డిచ్పల్లి మండలంలో ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. మండల కేంద్రంలోని నడుపల్లి గ్రామ పంచాయతీలో ఈవో కిషన్ రావు జాతీయ జెండాను ఎగురవేశారు. ఆయనతో పాటు తాజా మాజీ సర్పంచ్లు, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ నాయకులు, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు నల్లవెల్లి సాయిలు తెలంగాణ విగ్రహం వద్ద జెండా ఎగురవేసి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. వీరితో పాటు మాజీ మండల అధ్యక్షుడు శక్కరికొండ కృష్ణ, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు నీరడి పద్మారావు, మైనార్టీ నాయకులు యూసుఫ్, మాజీ ఎంపీటీసీలు కిరణ్, వడ్డం నర్సయ్య, రాథోడ్ సుధాం, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షుడు కూరపాటి అమృతాపూర్ గంగాధర్ జాతీయ జెండా ఎగురవేసి శుభాకాంక్షలు తెలిపారు. ఆయనతో పాటు మాజీ కోఆప్షన్ మెంబర్ మెట్టు శాంసంగ్, నీరటి దేవరాజ్, ఎడ్ల ఆనంద్, దేవకరుణ, ధర్మాగౌడ్ పాల్గొన్నారు. అదేవిధంగా డిచ్పల్లి స్టాండ్ ఆటో యూనియన్ అధ్యక్షుడు ఇబ్రహీం ఆధ్వర్యంలో గజవాడ జయపాల్ ముఖ్య అతిథిగా హాజరై శుభాకాంక్షలు తెలిపారు. ఆయనతో పాటు జహాంగీర్, హౌస్, రషీద్, బాబు, జానీ, రాము తదితరులు పాల్గొన్నారు. సందర్భంగా అధికారులు, నాయకులు మాట్లాడుతూ స్వాతంత్రం ఎందరో మహానుభావుల త్యాగాల ఫలమని, ప్రాణాలు పణంగా పెట్టి కోట్లాడి సాధించుకున్నామన్నారు. గ్రామాల అభివృద్ధి దేశాభివృద్ధి అని, తమ ప్రాంత అభివృద్ధికి ప్రతి ఒక్కరూ పాటుపడాలన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన సమర యోధులను స్మరించుకోవాలన్నారు.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా డిచ్పల్లి మండల ప్రజలకు, నాయకులకు మరియు రైతు సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మరి డిచ్పల్లి మండల కేంద్రంలో రైల్వే స్టేషన్ దగ్గ వద్ద స్టార్ ఆటో యూనియన్ వారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా మన భారతదేశాన్ని ప్రేమిస్తూ మరి మన స్వాతంత్ర దినోత్సవ వేడుకలను మంచిగా జరుపుకోవాలని, ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతూ మరి ప్రతి ఒక్కరు ఈ వేడుకలను ఘనంగా జరుపుకోవాలని కోరుతా ఉన్నాను. మరి అలాగే స్టార్ ఆటో యూనియన్ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరి పురస్కరించుకొని అందరూ గ్రామస్తులు అన్ని రంగాల్లో ముందు అభివృద్ధి చెందాలని అని వాళ్ళకు ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే మా దృష్టికి తెచ్చినట్లయితే వారికి మేము సాల్వ్ చేస్తామని, మరియు చిన్న చిన్న సమస్యలు అయినా మేము మా దృష్టికి తెస్తే పెద్దవి ఉంటే పై అధికారుల సహాయ సహకారాలు తీసుకొని మేము మీకు విజయప్రదంలో నడిపిస్తామని సభాముఖంగా చెప్పడం జరుగుతుంది.
పండుగ లాంటిది. అందుకోసమని మరి ఈ మండల ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అందరికీ, మా కార్యకర్తలకు అందరికీ మండల తరపున శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ భగవంతుడు అన్ని విధాలా ఆశీర్వదించాలని మేము కోరుకుంటున్నాము. కేసీఆర్ మరి ఏదైతే ప్రతి ఒక్క స్కీమ్ పెట్టిర్రో ఆ స్కీమును ఆలోచించుకొని ప్రజలు గమనించాలని నా యొక్క మనవి. ఎందుకంటే బాజిరెడ్డి గోవర్ధన్ ఇరవై నాలుగు గంటలు కష్టపడుతూ ప్రజా ప్రజా పాలన కోసం ఏ విధంగా చేయాలనే ఆలోచనతోనే ఆయన అందరికీ చేదోడు వాదోడు ఉండి ప్రతి ఒక్క కార్యక్రమం ఇది నాది అని అనిపించుకున్నందుకు మరి ప్రత్యేకించి మన బాజిరెడ్డి గోవర్ధన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నారు. జై తెలంగాణ.
మా యొక్క రేవంత్ రెడ్డి గారి కాయ పరిపాలన మూడు పువ్వులు ఆరు కాయలుగా నేడు పరిపాలిస్తున్నాము. పోయిన గత పరిపాలనలో ఎంతో ఇబ్బందులకు గురైన మా ప్రజలని అందరినీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటూ మేము ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చినామో ఎలక్షన్లో ఈనాటి వరకు ఐదు గ్యారంటీలు ప్రజలలో విజయవంతం జరుగుతుందంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఈ యొక్క స్వతంత్రం ఇప్పుడు వచ్చినట్టు అయింది మా అందరికీ. కాబట్టి రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పార్లమెంట్లో కూడా మేము రాహుల్ గాంధీ గారిని కూడా ప్రధానమంత్రిగా చూస్తాము. ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే విధంగా ఇరవై సంవత్సరాలు కూడా పరిపాలిస్తాడని మేము ఆశిస్తూ మా యొక్క రూరల్లో మా యొక్క నాయకుడైన రేకులపల్లి భూపతి రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కలిసికట్టుగా రాబోయే స్థానిక ఎలక్షన్లో అన్ని గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగేస్తామని తెలియజేస్తూ ఈ యొక్క స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, మండల ప్రజలకు అందరికీ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై హింద్.